నిన్న మొన్నటి వరకు ఎన్నికల ప్రచారంలో సభలని, ర్యాలీలని కలిసిమెలిసి తిరిగినటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఈరోజు వారణాసిలో ప్రత్యక్షమయ్యారు. ఏమో దైవ దర్శనం కోసం ఏమన్నా వెళ్ళారేమో అని చెప్పి నేను అనుకున్నా, కానీ వాళ్ళు వెళ్ళినటువంటి రీజన్ కూడా పెద్ద చారిత్రాత్మకమైన రీజనే. నేను చెప్పట్లేదు, వాళ్ళే చెబుతున్నారు. వాళ్ళు వెళ్ళినటువంటి రీజన్ కూడా చాలా చారిత్రాత్మకమైన రీజనే. ఎందుకంట అంటే ఈరోజు వారణాసిలో నరేంద్ర మోదీ గారు అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు కదా, నామినేషన్ వేస్తూ ఉన్నారు. జూన్ 1వ తేదీ అక్కడ అంటే చివరి విడత ఎన్నికలు ఉన్నాయి. సో నరేంద్ర మోదీ అక్కడి నుంచి నామినేషన్ వేస్తూ ఉంటే అందులో హాజరపడడం కోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వెళ్ళారు. అక్కడి నుంచి వారణాసి నుంచి చంద్రబాబు ఇంగ్లీష్ మీడియాతో మాట్లాడుతూ అంటారు, ఇక్కడ నరేంద్ర మోదీ నామినేషన్ వేయడం ఈరోజు ఇది ఒక చరిత్ర, ఇది చాలా చారిత్రాత్మకం, అందులో నేను పాల్గొనడం ఏదో ఒక పదం వాడారబ్బా, దాని అర్థం సరే పుణ్యం చేసుకున్నట్లు అన్నట్లు. నరేంద్ర మోదీ వారణాసి నుంచి నామినేషన్ వేయడం చారిత్రాత్మక ఘట్టమట, చంద్రబాబు పాల్గొనడం అదేదో పూర్వజన్మ సుకృతం లాగా చెబుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ వారణాసిలో ఇప్పుడు ఫస్ట్ టైం నామినేషన్ వేయట్లే, మూడోసారి ఎత్తున్నారు. 14లో వేశారు, 19లో వేశారు, 24లో ఎత్తు ఉన్నారు. అది చారిత్రాత్మక ఘట్టం అయిపోయిందా? ఎంత కొత్త ఫ్రెండ్షిప్ దొరికితే మాత్రం అసలు ఆ మోడీకి కూడా వినడానికి చికాకు ఎత్తుంటుందేమో, ఇదేం పొగడతారు రా బాబు. పాతకాలంలో రాజుల కనుక పక్క నుండి ఇంతకాలం పొగిడేవాళ్ళు కాదు, పొగిడి పొగిడి నరేంద్ర మోదీ లాంటి నాయకత్వం ఇంతకుముందు దేశానికి దక్కిందంటే ఇంక ఎలా ఉండేదో అని అంట. 2047కి వికసిత భారత్ దిశగా చాలా ముందుకెళ్ళిపోతున్నామంట, అంతే అంటారు. నిజంగానే ఈసారి సెంట్రల్లో కనుక నరేంద్ర మోదీ అధికారంలోకి రాకపోతే ఇంత పొగిడి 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 చంద్రబాబు మొత్తం వేస్ట్ అయిపోతుందేమో. పూర్వజన్మ సుకృతం అట, చారిత్రాత్మక ఘట్టమట. ఆయన నామినేషన్ చేయడం చారిత్రాత్మక ఘట్టమా? ఇంకా నయం ఆయన భారతదేశంలో పుట్టడమే ఎవరో ఇంకా మొత్తం వేల సంవత్సరాల పుణ్యం అని చెప్పి అనలే. ఎన్ని అంటాడేమో అని చెప్పి పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడారు, కానీ వినలే, ధైర్యం సరిపోలే. ఏమో ఆయన ఇంకా ప్రపంచం చేసుకున్న పుణ్యం ఆయన ఈరోజు నామినేషన్ వేయడం అన్నా అంటాడు. మరి అంత ఆయన వినే అంత ధైర్యం సరిపోక ఇంకా ఆయన వినలే నేనైతే. అండ్ ఆంధ్రప్రదేశ్లో అంట 25 ఎంపీ స్థానాలు వీళ్ళు ముగ్గురు క్లీన్ స్వీప్ చేసేస్తున్నారట. జగన్కు ఒక్క సీటు కూడా రాదట. అవునా? మంచిదే కదా. 25 సీట్లు క్లీన్ స్వీప్ చేసేస్తున్నారట. అది కూడా చంద్రబాబు గారే చెబుతున్నారు వారణాసిలో. ఎంత కొత్తగా నరేంద్ర మోదీ నీడ దొరికితే ఈ స్థాయిలో పొగడ్తలా? కానివ్వండి.